నమస్తే, welcome to Suman T V. నేను మీ Jahnavi. So very interesting topic ఈ రోజు మనకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అంతా ఉన్నారు మన Vanaja Ramisetty అక్క. అయితే మ్యాంగో సీజన్, ఎండాకాలంలో ఖచ్చితంగా మ్యాంగోస్ వస్తాయి కదా. మ్యాంగోస్ గురించి మనకి తెలియాల్సిన రహస్యాలు వనజక్క మాటల్లో డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
అక్క, రహస్యము అన్నాను, నిజంగా ఇది సీక్రెటే.
<giggles>
ఎందుకంటే ఆర్గానిక్ మ్యాంగోస్ చాలా ఇష్టంగా తింటున్నాం ఈ రోజుల్లో.
అవును. హ్మ్.
ఆర్గానిక్ మ్యాంగోస్ అని చెప్పి నార్మల్గా కన్నా కూడా ప్రైస్ ఎక్కువ పెట్టి కొనుక్కుని మరీ తింటున్నాం.
హ్మ్. అవునవును. హ్మ్.
అయితే ఆర్గానిక్ మ్యాంగోస్కి, ఓకే, ఇప్పుడు మన రెగ్యులర్గా తినే మ్యాంగోస్కి ఆ డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలి? అండ్ మెయిన్గా ఆ టేస్ట్తో తెలిసిపోతుందా, చూడగానే తెలుస్తుందా?
హ్మ్.
అసలు మ్యాంగోస్ సెలెక్ట్ చేసే విధానం ఉంటుంది కదా, అది.
హ్మ్. హ్మ్.
అండ్ దాంతోపాటు మ్యాంగోస్ వల్ల మనకు కలిగే ఆరోగ్య బెనిఫిట్స్ కూడా మీరు చెప్పేసేయండి.
తప్పకుండా. అయితే ఇప్పుడు సీజనల్ అంటే నార్మల్‌గా ఇప్పుడు మనం పుచ్చకాయలు గానీ, ఆహ్, ఇవన్నీ చూస్తుంటే ఏ సీజన్‌లోనో దొరికేస్తున్నాయి. ఒకప్పుడు పుచ్చకాయలు ఓన్లీ సమ్మర్‌లోనే ఉండేవి. ఈ మధ్య ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు మనకవి దొరుకుతున్నాయి. కాబట్టి అంద అం- దానివల్ల మనకేం తెలుస్తుంది అంటే అవన్నీ కృత్రిమంగా పండించినవే కాబట్టి పెరుగుతున్నాయి, వస్తున్నాయి, it's okay. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ సమ్మర్‌లో కొన్ని మనకి తినవలసిన, అంటే సమ్మర్‌లో ఎంతగా ఫ్రూట్ డైట్లో ఉంటే అంత బాగుంటుంది మనకి. Okay. And mango season, mangoes ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తాం అందరూ, ప్రతిదానికి పచ్చళ్ళు పట్టుకోవడానికి తినేప్పుడు. అయితే మ్యాంగో వల్ల వాళ్ళు కొన్ని వేల అంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మన ఆరోగ్య రహస్యాలన్నీ మ్యాంగోలోనే. కింగ్ ఆఫ్ ఫ్రూట్
కానీ వెయిట్ గెయిన్ అవుతాము, హీట్ చేస్తుంది, ఇలాంటివి కూడా ఉన్నాయి కదా, అంతేనా?
అవన్నీ అపోహలు కదా కదా చాలా అపోహల్లో ఉంటాము. అంటే మనం ఏదైనా చూడు ఒక లిమిట్లోనే చేయాలి ఏం చేసినా. ఇప్పుడు ఎలాగైతే మునగ అన్నిటికంటే బెస్ట్, మునగాకు కూరగాయల్లో తీసుకుంటే ఆకుకూరలో, ఫ్రూట్స్లో mango is the king of fruits కదా, మామిడి కింగ్ ఆఫ్ ఫ్రూట్స్. ఎందుకు అన్నారు అంటే అదో రుచి బాగుంటుందనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనో కాదు, దాంట్లో ఉన్న ప్రతి ఒక్క విటమిన్, ఏ విటమిన్ దగ్గర నుంచి A B C, high in C vitamin, తర్వాత పొటాషియం, మ్యాంగనీస్, మెగ్నీషియం, ఇన్ని రకాల ఫోలేట్, బోల్డ్ అన్ని పోషక విలువలు అందులో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బోల్డ్ అని కాదు, ప్రతి ఒక్కటి మన ఆరోగ్యానికి కావాల్సిన ప్రతి ఒక్క పోషకాలు అందులో ఉన్నాయి. కాబట్టి మామిడి పండును అంతగా ఇష్టపడతాము, దాని రుచి అంతే బాగుంటుంది, అది తినడం వల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు స్కిన్ రిలేటెడ్ సమస్యలు ఉన్నా మిగతా ఏది ఉన్నా, అంటే ఈ రెండు మూడు నెలల్లో తినేస్తేనే ఇవన్నీ మారిపోతాయి అంటే అలా కాదు కదా. అన్నీ తింటూ అన్నిటితో పాటు సీజనల్ ఫ్రూట్స్ ప్రతిదీ ఎంత ఎక్కువ మోతాదులో సీజనల్ ఫ్రూట్స్ తినగలిగితే, సీజనల్ ఫ్రూట్ కదా వారానికి ఒకసారి తింటాం అలా కాదు, సీ ఆ సీజన్లో వచ్చేవి రూల్ ఏంటంటే ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఫ్రూట్ తినేలా ఉండాలి మనం.
సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్ అసలు
కాబట్టి ఈ మ్యాంగో సీజన్ మూడు నెలలు మహా అయితే పీక్ మ్యాంగో సీజన్ ఒక అరవై రోజులు ఉంటుంది. అరవై రోజుల్లో అట్లీస్ట్ మీరు రోజుకు ఒకటో రెండో తినగలిగితే వెల్ అండ్ గుడ్ అనమాట. మామిడి పండు వల్ల బరువు పెరుగుతాము, మామిడి పండ్ల వల్ల మామిడి పండు తినడం వల్ల హీట్ బాగా వేడి చేస్తుందో, లేకపోతే మామిడి పండు తినడం వల్ల డయాబెటీస్ షూటప్ అయిపోతుందో, ఇవన్నీ చాలా అపోహలు మనకి ఉన్నాయి. అయితే డెఫినెట్గా ఎప్పుడు అవసరానికి మించి తిన్నప్పుడు, ఏ ఆహారం తిన్నా, ఎంత మంచి ఫుడ్ తిన్నా అవసరానికి మించి తిన్నప్పుడు దానితో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ డెఫినెట్గా మనకి ఉంటాయి. కాబట్టి మితంగా తిన్నప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మామిడి పండులో. ఓకే, సో ఇది ఒక రూల్ అనమాట. అయితే మామిడి పళ్ళు పాతకాలం పద్ధతులు కొన్ని ఫాలో అవుదాం మనం. ఆ పాతకాలంలో ఏం చెప్పారు, తోట నుంచి తెంపుకొచ్చిన తర్వాత మామిడి పళ్ళని నీళ్ళల్లో వేసేసేవాళ్ళు. చా ఒక అరగంట అట్లా చల్ల నీళ్ళల్లో వేసేసి వదిలేసి దాని తర్వాత అన్నీ తీసి నీట్గా తుడిచి ఒక పక్కన, ఇప్పుడైతే రెఫ్రిజిరేటర్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెడతాం, అప్పట్లో అంత లేదు కదా, సో నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేవాళ్ళు. అలా పెడితే వేడి చేయదు అంటారు అనమాట. కొంతమందికి మామిడి పండు తిన్నాక కాస్త పింపుల్స్ లాగా సెగ్గడ్డల్లాగా వస్తాయి. అట్లా అన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఇది ఎక్కడ ప్రూవెన్ కాదు, కాకపోతే మన పాతకాలంలో అలా చేసేవాళ్ళు అనమాట, ఇట్లా చేస్తే రావు అనేసి. కాబట్టి అదొక పద్ధతి మనం కూడా ఫాలో అవ్వచ్చు. మంచి నీళ్ళు వేసి ఒక అరగంట తర్వాత తీసేసి తుడిచి పక్కన పెట్టేసి అవి తినడం ఒకటి స్టార్ట్ చేయండి. అయితే తినే టైం కూడా ఏంటి అంటే, మామూలుగా ఎవరికైతే క్యాలరీ కాన్షియస్గా ఉన్నారో, మామిడి పండు తినడం వల్ల బరువు పెరిగిపోతాము అన్నవాళ్ళు, వాళ్ళు చేయాల్సింది భోజనానికి ఒక గంట ముందు కానీ గంట తర్వాత కానీ మామిడి పండు తినడానికి ట్రై చేయండి. మామిడి పండు తినడం వల్ల మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరికైతే కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీ అవ్వదో వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం నుంచి విముక్తే. నిజంగా చాలా హై ఫైబర్ ఉంటుంది కదా, పీచు పదార్థం, కాబట్టి అది ఒకటి చేసుకోవచ్చు. అయితే
చాలా మంది హీట్ అయ్యి ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లం అవుతుంది అంటారు. అలా అదంతా అపోహలే.
లేదు లేదు ఇవన్నీ అపోహలే, మనము నిజంగా అపోహలు, చాలా మటుకు అపోహలే.
సో మ్యాంగోస్ గురించి మనం అపోహల్లోనే ఉన్నాం.
అయితే ఎవరికైనా చాలా మందికి ఏంటంటే కొంతమందికి కొన్ని ఆహార పదార్థాలు పడవు, ఎంత మంచి ఆహారమైనా వాళ్ళకి దానివల్ల ఎలర్జీస్ అట్లాంటివి ఉన్న వాళ్ళు తప్ప మైనస్ చేసి, డయాబెటిక్ వాళ్ళు కూడా నేను చాలాసార్లు చెప్తాను, డయాబెటిక్ వాళ్ళు కూడా ఏదో అది చూసి అయ్యో మేము తినలేకపోతున్నాం అని కాకుండా, ఆర్గానిక్గా పండిన కెమికల్స్ తోటి పండించిన మామిడి పండు కాకుండా ఆర్గానిక్గా పండిన మామిడి పళ్ళని రోజుకి ఒక చిన్న సైజ్ తింటే నో ప్రాబ్లం, మీకేమి షుగర్ స్పైక్స్ అవ్వవు. అలా అనేసి ఏదో అయిపోతుంది, షుగర్ ఎక్కువ అయిపోతుంది, మూడు వందలు నాలుగు వందలు వెళ్ళిపోతుంది అట్లా ఏం లేదండి. అయితే ఆ మామిడి పండు తిన్నప్పుడు మిగతా షుగర్ స్పైక్ చేసే ఆహారం ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకుంటే సరిపోతుంది మనకి. అలాగే నువ్వు అడిగావు మామిడి పళ్ళు ఒరిజినలా లేకపోతే కృత్రిమంగా పండించినవి ఎట్లా తెలుసుకుంటాం అక్క అనేసి. అయితే ఇప్పుడు మనం చూద్దాం ఎట్లా ఒరిజినల్గా పండించిన మ్యాంగోకి. ఇప్పుడు మా ఇంట్లో మా అత్తగారు వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద మామిడి వృక్షాలు ఉన్నాయన్నమాట, పెద్దవి చాలా ఎన్నో ఏళ్ళ నుంచి పెరుగుతున్నాయి. నువ్వు మనం చూసావు.
అవునవును, చక్కగా చాలా బాగున్నాయి మామిడికాయలు కూడా.
ఒకటి చక్కగా పళ్ళు, ఇంకోటేమో పచ్చడికాయలు అనమాట. సో మేము ప్రతి సంవత్సరం పట్టుకునే పచ్చడి కాయలు ఏవైతే ఉంటాయో మా ఇంటి చెట్టే, మా పెరటి చెట్టే.
ఆహా, ఇంటి చెట్టు కాయలు. అవునా? సో మా పెరటి జామ పండు అక్కడ, ఇక్కడ మామిడి పండు.
అవును, మామిడి పండు. ఓకే, సో దాంట్ నుంచి ఇప్పుడు మా ఇంట్లో పండిన మామిడి పండు ఒరిజినల్గా ఏ మందులు విందులు లేకుండా బయట పండించిన మామిడి పళ్ళు ఎట్లా డిఫరెన్స్ తెలుసుకోవాలి చాలామందికి తెలిసే ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఎవరికైతే తెలియదో వాళ్ళు ఈ చిన్న ప్రొసీజర్ చేస్తే మనకు అర్థమైపోతుంది. అయితే కెమికల్గా పండించింది కానీ దానికి ఒరిజినల్గా పండిన మామిడి పండుకి రుచిలో కూడా చాలా తేడా ఉంటుంది. కొన్ని మామిడి పళ్ళు చూడు తింటుంటే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది, ఒక వగరుగా, తీపి కాదు, కెమికల్ టైప్ ఆఫ్ టేస్ట్ వస్తూ ఉంటుంది.
అటు వగర, అటు పులుపు కాదు, అటు తీపిదనం కాదు, ఒకలా
బంగినపల్లిలో ఎస్పెషల్లీ ఎక్కువగా అది మనం చూస్తూ ఉంటాం.
తెలిసిపోతుంది.
మామూలుగా కొన్ని అయితే అతి రుచిగా ఉంటాయి, పండూరి, ఆల్ఫోన్స్ మ్యాంగోస్ కానీ చెరుకు రసాలు ఇవన్నీ తింటుంటే భలే ఉంటుంది అసలు.
అవును.
చాలా వాటికి ఒరిజినల్గానే పండిస్తారు.
అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? తీయగా ఉన్న మామిడి పండు తినాలనిపిస్తుంది, తీరా కొని తిన్న తర్వాత అది పుల్లగా ఉంటుంది. అబ్బా మామిడి పండు అంటే అంతేనా?
అలా రావాలంటే మరి నాతోటి రావాలి షాపింగ్కి.
పదండి మ్యాంగోస్ కూడా కొనేచేద్దాం.
నేను తెచ్చిన ప్రతి మామిడి పండు తీయగానే ఉంటుంది, అది ఏదైనా అనుకోండి.
అంతేనా?
అవునవును,
అయితే పద షాపింగ్కి వెళ్దాం రండి.
డెఫినెట్గా. అయితే మనం ఇప్పుడు మందులేసి పండించిన మామిడి పండు, ఇంట్లో అంటే ఆర్గానిక్గా పండించిన మామిడి పండుని ఎలా తెలుసుకోవాలన్న చూద్దాం. ఇలా ఏదైనా ఒక బకెట్లోనో టబ్లోనో కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోండి. తీసుకుని ఇప్పుడు మామిడి పళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఏ మామిడి పళ్ళు ఇప్పుడు ఒకటి బయట ఏది బయట కొన్నది ఏది ఇంట్లో పండిందని ఇప్పుడు మనమే తెలుసుకుందాం. ఓకేనా? ఇలా అన్ని మామిడి పళ్ళు మా ఇంట్లో పండిన ఆర్గానిక్ ఒకటి, బయట కొన్నది ఒకటి. అయితే ఇప్పుడు ఒక మామిడి పండు ఇందులో వేసా, మునిగిపోయింది. సో ఇది ఒరిజినల్ అన్నమాట. ఈ మామిడి పండు చక్కగా ఒరిజినల్ మామిడి పండు ఇది, అంటే ఏ మందులు ఏమీ లేకుండా పెరిగింది. ఓకే, సో ఇప్పుడు ఇది ఇందులోంచి తీసేద్దాం. ఇది వేసి చూద్దాం. ఇది తేలిపోయింది కదా, ఇది తేలుతుంది ఇది. సో డెఫినెట్గా ఇప్పుడు తేలిపోయిన మామిడి పండు కూడా ఏంటంటే మన ఇది కొంచెం అంటే ఆర్టిఫిషియల్గా పండించిన మామిడి పండు ఇది. ఓకే, చెట్టుకి పండి చేతికి రాలేదు, తర్వాత పండించారు, ఏవో రకరకాల కెమికల్స్ వేసి పండించారు కాబట్టి. అయితే ఇలాగా ఎప్పుడైతే కలర్లో కూడా డిఫరెన్స్ ఉంటుందో, ఒక దగ్గర పచ్చగా, బయట ఒక రంగు లోపల ఒక రంగు ఎట్లా ఉన్నప్పుడు మనకి డెఫినెట్గా అర్థమైపోతుంది ఇది న్యాచురల్గా పండించిన మామిడి పండు కాదు అని. సో ఇది ఒక చిన్న టెక్నిక్ అంతే. సో చూడండి, సో ఈ ఇవి మాత్రం మా ఇంట్లో పండిన మామిడి పళ్ళు కాబట్టి ఇవి డెఫినెట్గా మునిగిపోతాయి, ఎందుకంటే మాకు తెలుసు దీంట్లో ఎటువంటి కెమికల్ మేము వేయలేదు కాబట్టి.
సో అసలు నిజంగా చూస్తుంటే కూడా చాలా వండర్గా ఉందక్క. చిన్న కాయ మునిగిపోవడం ఏంటి, అంత పెద్ద పెద్ద పండు.
అవును, పెద్దది కదా మామూలుగా అయితే బరువు ఉన్నాయి వెనక్కి లోపలికి వెళ్ళిపోతుంది.
కదా, లోపలికి వెళ్ళిపోతుంది. అంత పెద్దగా ఉంది కాబట్టి వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది, అది లోపలికి వెళ్ళిపోవాలి.
అవును అవును ఎస్.
అది తేలిపోవడం ఏంటి అమ్మా, నిజంగా ఏం విడ్డూరమా అన్నట్టు ఉంది నిజంగా.
కాబట్టి ఈ ఇలాగా <laughs>
చా ఓకే, ఈ చిన్న ట్రిక్స్.
సో ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసు అంటే మనం తినే ఆహారం, ఎందుకంటే మనం అరే మామిడి పళ్ళు మంచిది, ఆరోగ్యానికి మంచిదని అందరు చెప్తారు, కొనుక్కొని తినేస్తూ ఉంటాము. కానీ మనం తినే ఆహారం వల్ల మనకి ఆరోగ్యం బాగుపడాలి కానీ చెడిపోకూడదు కదా.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఒరిజినల్గా పండినవి తిన్నప్పుడు మనకి వేడి చేయడము, ఏదో ఇవి రావడము.
మ్యాంగోస్కి అంటే జనరల్గా ఫ్రూట్ ఫేస్కి స్కిన్కి మంచిది అంటారు కదా, మ్యాంగోని కూడా అలా డైరెక్ట్గా అప్లై చేయొచ్చు,
అంటే ఫ్రూట్స్లో ఏ ఫ్రూట్ అయినా మొహానికి పెట్టేసుకోవచ్చు, <laughs> ఏదన్నా పెట్టుకోవచ్చు.
ఏ ఫ్రూట్ అయినా.
కాకపోతే మ్యాంగోని మనం చూస్తూ చూస్తూ మొఖానికి పెట్టుకోలేం కాబట్టి కొంచెం సీజనల్గా వచ్చే మంచి, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మ్యాంగో ఫేస్ ప్యాక్స్ ఇవన్నీ ఉంటున్నాయి ఇప్పుడు, పెట్టుకున్నా నో ప్రాబ్లం.
ఒకవేళ పెట్టుకున్నా ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు,
ఓకే, అయితే ఏ పండునైనా కానీ పాలతోటి కాంబినేషన్గా తినకూడదు ఏ ఫ్రూట్ అయినా.
తినకూడదు.
అయితే ఇప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు మ్యాంగో మిల్క్ షేక్స్ అవన్నీ దొరుకుతుంటాయి కాబట్టి అలా తిన్నప్పుడు మీకు వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఎగ్జాక్ట్లీ,
ఫ్రూట్ని ఫ్రూట్గా తిన్నప్పుడు ఏమీ ప్రాబ్లం ఉండదు.
ఏముండదు.
ఫ్రూట్ని పాలతోటో పెరుగుతోటో ఏదో మిక్స్ చేస్తూ ఉంటాం. Once in a while okay, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చారు, వాళ్ళకి ఏదో ఒక టేస్టీగా ఏదైనా మనం ఒకటి ఇవ్వాలి, మంచి సూదనింగ్ డ్రింక్ ఇవ్వాలన్నప్పుడు ఇట్లాంటి మ్యాంగో మిల్క్ షేక్స్ అయితే తయారు చేసుకోవచ్చు. రెగ్యులర్గా ప్రతిరోజు మీరు మ్యాంగో మిల్క్ షేక్ చేస్తే అయితే మాత్రం డెఫినెట్గా శుభ్రంగా లావ్ అయిపోతారు. అదొకటే గుర్తుపెట్టుకోండి.
సో కేర్ఫుల్గా ఉండాలి ఈ విషయంలో.
మ్యాంగోని మ్యాంగో లాగా తింటే ఏమవ్వదు.
ఓకే, వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ చాలా చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much Vanajakka.
Thank you అమ్మా. Welcome.
నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి, మరి ఇది మ్యాంగోస్లో ఆర్గానిక్ ఏవి, కెమికలైజ్డ్ ఏవి అసలు డీటెయిల్గా తెలుసుకుంటూ అండ్ మ్యాంగో వల్ల మనకు కలిగే బెనిఫిట్స్, ఏ విధంగా వాటిని తీసుకోవాలి, అలాగే స్కిన్కి ఏ విధంగా అది యూజ్ అవుతుంది, ఎలా సెట్ అవుతుంది, ఇవంతా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా తెలుసుకుందాం కదా. మరి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే. మరి అలాగే మీ అందరికీ తెలుసు కదా వనజక్క యాజ్ ఎ Nutritionist, సో మీ అందరికీ తెలుసు. సో పర్సనల్గా మీకు పర్సనలైజ్డ్ డైట్ కావాలి, వనజక్క అపాయింట్మెంట్ కావాలనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.